షేక్ అన్వర్ గారి మిలీనియర్స్ వెల్త్ క్రియేషన్ వర్క్ షాప్ నవంబర్ ఇరవై నిర్వహిస్తున్న ప్రోగ్రామ్ లో జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే సంప్రదించండి శ్రీకాంత్ అసలు ఏం జరిగింది అంటే ముప్పై మూడు రోజుల్లో ఏడు సార్లు పాము కాటు వేసిందంటే చిన్న విషయం కాదు అసలు ఏం జరిగిందో చెప్పగలరా మిమ్మల్ని కలిసిన పాముని చంపేశారా లేదంటే అది తప్పించుకొని వెళ్ళడం జరిగిందా ఇంకా చంపలేదు దాన్ని అది తాచుపామా లేదంటే విషయం లేని సర్పం తెలిసిందా మీకు సో అప్పుడు డాక్టర్లు ఏం చెప్పారు తాచుపామా లేకపోతే కట్లపామా రక్త ఇలా ఉంటుంది కదా ఏ పాము అని చెప్పారు ఓకే తల్లిదండ్రులు గాని మీ పక్కన మీ బంధువులు గానీ కుటుంబ సభ్యులు గానీ ఎవరైనా ఉంటే వారితో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేస్తారా ఎస్ ఇప్పుడు శ్రీకాంత్ తల్లి కూడా ఉన్నారు ఆమెతో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం అమ్మా ఏంటి అంటే చిన్నప్పటి నుంచి పాము లాంటివి ఏదన్నా చంపడం గానీ లేదంటే తొక్కడం గానీ అలాంటిది ఏమైనా జరిగిందా రీసెంట్ గానే ఇన్సిడెంట్ జరుగుతున్నాయా అధికారులు ఏమంటున్నారమ్మా అంటే ఆ పామును పట్టుకోవడం కానీ ఏమన్న చేశారా మీకు అక్కడ వెంటనే పాము కాటు వేసిన తర్వాత సాధ్యమైనంత వరకు ఆ పాముని చంపేస్తుంటారు అక్కడ స్థానికులు కానీ ఎవరన్నా కుటుంబ సభ్యులు కానీ లేదంటే అక్కడ పాములు పట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు లేదంటే వాళ్ళు పట్టుకొని తీసుకొని దూరంగా అడవుల్లో వదిలేస్తుంటారు అలాంటి ప్రయత్నం ఏం చేయలేదా అంటే కాటు వేసిన వెంటనే అది అక్కడి నుంచి తప్పించుకొని వెళ్తుందా టు వేసిన ఇంటర్నే తప్పించుకుని వెళ్తాం కనబడతలేదు కనబడతలేదు అయితే మరి నేను కావాలి వేను కానీ నాకు కనపడలేదు కండ్లకు సబ్బు పెట్టుకొని సోమవారం నాడు కండ్లకు నెత్తికి సబ్బు పెట్టుకొని స్నానం ఎరువు ఎమ్మకా పెద్ద నేర్పు కాటేసి వెళ్ళింది నేను పత్తి వేయ ఇంటికాడ ఎన్ని రోజులు ఉండాలి ఏమిటి కన్ను అయితే అని నేను పత్తేర సబ్బు పెట్టుకొని స్నానం చేయంగానే కాటేసి వెళ్తే అమ్మరా అని మళ్ళీ ఫోన్ చేసిన ఇంటర్నే హాస్పిటల్ కు జాయిన్ చేసాను ఇప్పుడు ఏడు సార్లు కరిచింది విష సర్పమేనమ్మా అంటే నాగుపామైన కరిచింది చెప్పారా చేసారా అంటే ఒకే ప్లేస్ లో కాటు వేస్తుంది అంటే లెఫ్ట్ లెగ్ అంటే ఎడమ కాలుకు సంబంధించిన పాదం మీదే కాటు వేస్తుంది అంటున్నారు అంటే ఒకే భాగం మీద శరీరంలో అది కాటు వేస్తుందా కాదు సార్లు పెద్ద నేను శ్రీకాంత్ గాని మీరు గాని చెప్తుంటే మాకే షాక్ కు గురవుతున్నాం అంటే ఒక వ్యక్తిని పాము కరవడం అనేది బహుశా మనం చూస్తుంటాం కానీ రెండోసారి వెంటబడి ఆ పాము పగబట్టడమనో అనో లేకపోతే వేరే ఆదృశ్యంగానో రెండోసారి కాటు వేయడం అనేది కూడా అక్కడక్కడ చూస్తుంటాం కానీ ఇలా ఒకటి కాదు రెండు కాదు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇలా ముప్పై మూడు రోజుల వ్యవధిలో ఏడు సార్లు పాము కాటు వేయడం అంటే వినడానికి మాకే నాకే ఆశ్చర్యంగా ఉంది మరి మీరు ఎలా తట్టుకొని ఉండగలుగుతున్నారు సో మీరు ఏమన్నా దానికి సంబంధించినటువంటి అంటే కంట్రోల్ చేయడానికి ఆ పామును పట్టుకోవడానికి ఏదన్నా ప్రభుత్వ సహకారం కానీ లేదంటే సర్పాలని పట్టుకునేటువంటి వాళ్ళని ఏమన్నా ఆశ్రయించడం కానీ స్థానికంగా ఉన్నటువంటి ఏదైనా ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఏదైనా సహాయం కోసం మీరు అడగడం కానీ వెళ్ళడం కానీ జరిగిందా ఇంతవరకు జరగలేదు సార్ ఇంతవరకు జరగలేదు అయితే నేను ఒక్కదాన్నే ఉంటున్నా కదా ఇక ఎంబడి నేనే ఇలా తీసుకుంటా ఎడు తిరిగి దాడన్నా కానీ రెండు సార్ రెండు రోజులు ఇంటికాడ పడవ రోజులు హాస్పిటల్ గిట్లనే జరుగుతుంది ఎటు పోదాడన్నా సంపించలేదు భయపడతారు కదమ్మా రెండు సార్లు మూడు సార్లు పాము కాటు వేస్తే నాలుగో సార్లు ఇంట్లో నుంచి బయటకు రావాలంటే భయం వేస్తుంది అలాంటిది మీరు అక్కడ లోకల్ గా ఉన్న పోలీస్ కో లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కో అక్కడ ఎవరో ఒకరికి చెప్పాలి కదా మరి ఆ పామును పట్టుకునేటువంటి ప్రయత్నం ఏదో విధంగా చేయాలి కదా పండ్లకు కనబడతలే పాయే పోయే వారికి ఏమని పట్టియాలన్నట్టుగా ఇట్లా భయం అవుతుంది అయితే బాత్రూమ్ కు మేంచు తెలుతాం ఎప్పుడు అంటే అప్పుడు నేను నాలుగు సార్లు సెకేషన్ నాకు కనబడది ఈయన ఈయన పోయే వారికే కాటేసి వెళ్ళిపోవడు మీకు కనిపించట్లేదు కేవలం మీ అబ్బాయి శ్రీకాంత్ మాత్రమే కనిపిస్తుంది అంతేనా ఏమంటున్నారు ఏమంటున్నారు డాక్టర్లు ఉన్నటువంటి కొంతమంది ఏమన్నా మీకు అంటే ఇంట్లో వాళ్ళు భయపడడం లాంటిది జరుగుతుంది ఏదైనా మీకు సర్పదోషం కానీ లేదంటే పాము పగబట్టడం అనేది అంటుంటారు కదా సో అలాంటిది జరిగింది అనుకుంటున్నారా లేదంటే యాదృచికంగానే జరిగింది అనుకుంటున్నారా ఓకే శ్రీకాంత్ ఏంటి మరి ప్రభుత్వ సహాయం ఏమైనా కోరుకుంటున్నావా ఏంటి సుమన్ టీవీ ద్వారా సో ఇప్పుడు ఇది చాలా అరుదు ఒక రకంగా వినడానికే విస్తుపోయేటువంటి పరిస్థితి సో ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నావు నీకు ఏదైనా సహకారం అందించడానికి లేదా పామును గుర్తించి పట్టుకొని సో ఆ ప్రాణభయం నుంచి నిన్ను కాపాడడానికి ఏదన్నా ఎవరినైనా ప్రభుత్వాన్ని ఏదన్నా రిక్వెస్ట్ చేయదలుచుకున్నావా నోట్ హరీష్ అని మన పాస్పోర్ట్ తీసుకున్నాడు ఈ మాట ఇస్తలేదు అది ఒక ప్రాబ్లం ఉంది అందుకే ఇలా సూసైడ్ చేసుకున్నాడు సూసైడ్ ప్రయత్నం చేసావా అందుకే ఆస్పత్రి ఎందుకు సూసైడ్ అంటే ఇంకా అంటే పాస్పోర్ట్ తీసుకొని మాది మాది ఇవ్వడానికి థర్టీ థౌసండ్ అడుగున్నాడు ఓకే అంటే అప్పుగా తీసుకున్నావు అతని దగ్గర పాస్పోర్ట్ పాస్పోర్ట్ అప్పు ఏం లేదు వీసా కోసం పెట్టాం వీసా కోసం ఓకే దుబాయ్ వెళ్ళడానికి ముప్పై నీకు ఇవ్వను అంటున్నాడు సో ఇంకా ఆ బాధ ఓవైపు సర్పభయం మరోవైపు ఈ విధంగా ఆర్థికంగా ఇబ్బంది పెట్టడం సో విదేశాలకు వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి పాస్పోర్ట్ తిరిగి ఇవ్వని పరిస్థితి కాబట్టి ఇంకేం చేయాలో తెలియక ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడ్డావు అంతేనా శ్రీకాంత్ తప్పు అంటే ఆత్మహత్య చేసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు ధైర్యంగా ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత గవర్నమెంట్ రెస్పాండ్ అవుతుంది అలాగే ఉన్నటువంటి అధికారులు అందరూ స్పందిస్తారు నీకు చేయాల్సినటువంటి సహాయాన్ని చేయిస్తారు నీ పాస్పోర్ట్ ను కూడా తిరిగి ఇప్పించేలాగా స్థానిక పోలీసులు కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని సుమన్ టీవీ కోరుతుంది సో ఖచ్చితంగా నీకు సహాయం చేయడానికి కూడా మేము కూడా ముందుంటాం సో మీ ఊరు మీ ఊరి పేరు ఒక్కసారి చెప్తావా మీ జిల్లా మీ మండలం ఊరి పేరు ఎక్కడుంటారు ఒకసారి సరే నువ్వు అధైర్యపడద్దు ఎలాంటి దుస్సాహసానికి పాల్పడవద్దు అగాయతానికి పాల్పడవద్దు ధైర్యంగా ఉండాలి యువకుడివి ఖచ్చితంగా ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే పరిష్కరించుకునే విధంగా ధైర్యంగా ఉండాలి సో చుట్టుపక్కల నీ కుటుంబం ఉంది వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటుంది ప్రభుత్వం సపోర్ట్ కూడా ఉంటుంది చెప్పండి గ్రామ సర్పంచ్ వెళితే ఏం చేసుకుంటారో చేసుకోండి అని తిరిగి అతను వార్షిక సమాధానం ఇచ్చాడు ఏం కాదు శ్రీకాంత్ ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత అధికారులు స్పందిస్తారు సో నీకు చేయాల్సినటువంటి సహాయం చేసి నీకు ఖచ్చితంగా ధైర్యం ఇచ్చేలా భరోసానిస్తారు ఎవరైతే నువ్వు చెప్పినట్టుగా నిజంగానే ఎవరైనా మోసం చేసి నీ పాస్పోర్ట్ని తీసుకొని ఈ విధంగా బెదిరిస్తూ నిన్ను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేసే వ్యక్తులు ఎవరైనా సరే ఖచ్చితంగా పోలీసులు కూడా చర్యలు తీసుకుంటారు నువ్వు ఏ మాత్రం అధైర్యపడద్దు ఖచ్చితంగా నీకు తిరిగి మామూలు రోజులు వస్తాయి మామూలు ధైర్యంగా ఉండి నీ పని నువ్వు చేసుకునే విధంగా అన్ని రకాల సపోర్ట్ నీకు దొరుకుతుందని ఖచ్చితంగా సుమన్ టీవీ కూడా ఆశిస్తుంది సో శ్రీకాంత్ దగ్గర బలవంతంగా ఇంత దారుణంగా ఒక సర్పం వెంటబడి వెంటబడి పాము ఏడు సార్లు ముప్పై మూడు రోజులు కాటు వేసింది సో తిరిగి తాను భయపడి బయటకు రావాలంటేనే ఒక భయపడేటువంటి ప్రస్తుత సిచ్యువేషన్లో ఉన్నటువంటి శ్రీకాంత్ని మరోవైపు డబ్బు పేరుతో అప్పు పేరుతో మరో వ్యక్తి పాస్పోర్ట్ తీసుకొని ముప్పై వేలు ఇస్తే కానీ తిరిగి ఇవ్వకుండా బెదిరిస్తున్నటువంటి పరిస్థితి సో అది తట్టుకోలేక ఓవైపు పాము కాటు భయం మరోవైపు ఆర్థిక పరిస్థితులు ఇవి తట్టుకోలేక అతను ఆత్మహత్య పాల్పడ్డాడు ప్రస్తుతం అతను హాస్పిటల్ నుంచే ట్రీట్మెంట్ తీసుకుంటూ సుమన్ టీవీని ఆశ్రయించాడు సుమన్ టీవీకి కాల్ చేసి ఖచ్చితంగా నాకు న్యాయం చేయాలనేటువంటి కోరిక చేయడంతో వెంటనే సుమన్ టీవీ అతన్ని లైవ్లో తీసుకొని వీడియో చేసేటువంటి ప్రయత్నం చేసింది అతను హాస్పిటల్లో ఉండి మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నా కూడా సో అతనికి ఉన్నటువంటి కష్టాన్ని ప్రపంచం దృష్టికి తీసుకువెళ్ళాలి అధికారులు వరకు వెళ్ళేంత వరకు కూడా ఈ వీడియోని మీరు షేర్ చేయండి ఖచ్చితంగా కామెంట్ చేయండి శ్రీకాంత్కి న్యాయం జరిగేంత వరకు కూడా మీ వంతుగా సహకరించండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి